మొబైల్ రీఛార్జ్ ప్రతి ఒక్కరికి రీఛార్జ్ ఎవరు వేస్తారంటే మా ఫాదర్, మా మదర్, మా ఫాదర్ వేస్తారు, లేకపోతే ఇంట్లో ఉన్న అన్నయ్యలు వేస్తారు అని అంటారు కదా. మా మమ్మీ ఒక ఫోన్ కొనిచ్చి నీకు రీఛార్జ్ చేయను, కావాలంటే రీఛార్జ్ నువ్వు ఏదైనా ఒక కష్టం చేసి వేసుకో అంటే ఒక 200 రూపాయలు. నాకు ఈ కంపెనీలో వచ్చేసి ఏంటంటే వెస్టేజ్ కంపెనీలో డబ్బులు, కారు, ఇల్లు కట్టుకోవాలి అనేది ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి నేను రాలేదు. ఓన్లీ ఒక రీఛార్జ్, మొబైల్ రీఛార్జ్ కోసం వచ్చిన వ్యక్తి నేను. ఎంత? As a 200 rupees. నాకు వచ్చిన ఫస్ట్ పేఅవుట్ 335 రూపాయలు. అంటే 200 రీఛార్జ్ పోయినాయి. యాజ్ ఏ 135 రూపీస్ ఒక పాకెట్ మనీ, అంటే ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా కొనుక్కోవడానికి అనేది అలా ఆలోచించాను. అంటే 135 rupees as a pocket money వచ్చాయి. ప్రజెంట్ అలా చేసుకుంటూ చేసుకుంటూ first month, sorry, after 4-6 months తర్వాతకి బ్రాంజ్ అయ్యాను. యాజ్ ఏ మా అప్లయన్స్, మా మెంటర్ షాజహాన్ సార్ సపోర్ట్ తోటి బ్రాంజ్ అయ్యాను. ఫస్ట్ ఇన్కమ్ ఎవ్వరు సపోర్ట్ లేకుండా 4000 రూపీస్ వచ్చినాయి. ఇప్పుడు నేనేం తెలుసా, యాజ్ ఏ మా గల్లీకి నేనే స్వతహాగా ఇండిపెండెంట్గా నిలబడి 4000 సంపాదించాను. ఎవరు అంటే ఎవరు సపోర్ట్ లేకుండా 4000 సంపాదించాను. అంటే నా గల్లీకి నేనే కింగ్ ఇక. అలా నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా సిల్వర్ డైరెక్టర్గా 27,000 తీసుకున్నాను. అలాగే గోల్డ్ డైరెక్టర్గా 37,000 తీసుకున్నాను. అదేవిధంగా స్టార్ డైరెక్టర్గా 52,000. ఈరోజు డైమండ్ డైరెక్టర్ ఆల్రెడీ కార్ తీసుకున్నాను. యాజ్ ఒక స్టూడెంట్ డ్రీమ్ ఏంటంటే ఓన్గా బైక్ కాదు, ఓన్ బైక్ కూడా ఉండదు. నాకు తెలిసి అయితే ఓన్ బైక్ ఉండదు. కానీ ఈ రోజు నా దగ్గర 10 లక్షల కార్ ఉంది. యాజ్ ఏ వెస్టేజ్ యొక్క కార్ ఫండ్ ద్వారా తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ 10 lakhs car తీసుకున్నాను. అదేవిధంగా నేను కార్ తీసుకుంటూ నా టీంలో కూడా ఆల్రెడీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కార్ తీసుకున్నారు, as a Mahindra Scorpio. Already ఈ రోజు నేను కార్ ఫండ్ ద్వారా కార్ తీసుకున్నాను. అదేవిధంగా ట్రావెల్ ఫండ్ ద్వారా బ్యాంకాక్ కూడా వెళ్ళి రావడం జరిగింది. ఇప్పటి వరకు యాజ్ ఏ రాష్ట్రంలో నేను చూసిన రాష్ట్రాలు మొత్తం యాజ్ ఏ తెలంగాణలో ఇప్పటి వరకు గోల్కొండ చూడని వ్యక్తి సల్మాన్ ఈ రోజు బ్యాంకాక్ వెళ్ళేసి వచ్చాడు. అంటే ప్రజెంట్ ఏంటంటే ధైర్యం ఏంటంటే వెస్టేజ్ కంపెనీ ఉంది కాబట్టి దానివల్ల నేను బ్యాంకాక్ వెళ్ళి రావడం జరిగింది. అదేవిధంగా నేను వెళ్తూ నా టీంలో యాజ్ ఏ ప్రజెంట్ డిగ్రీ చేసిన వ్యక్తి స్టూడెంట్స్, నెక్స్ట్ వచ్చేసి హౌస్ వైఫ్, నెక్స్ట్ వచ్చేసి ఒక గవర్నమెంట్ జాబర్స్, అలాగే అలా నేను ఒక 7 మెంబర్స్ని బ్యాంకాక్కి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రోజు యాజ్ ఏ వెస్టేజ్లో నా హైయెస్ట్ 52,827 రూపీస్ యాజ్ ఏ నా హైయెస్ట్ పేఅవుట్. ఎందుకోసం వచ్చాను? ఒక 200 రూపాయల కోసం వచ్చి యాజ్ ఏ ఈ రోజు తీసుకుంటున్న ఇన్కమ్ వచ్చేసి 52,000. యాజ్ ఏ డిసెంబర్ ఎండింగ్ నాటికి యాజ్ ఏ డెఫినెట్లీ 1 lakh తోటి ఐపీఎల్ తోటి మీ ముందు ఉంటాను. Thank you, thank you so much. Thank you sir. నాకు.